హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు ప్రాన్స్తో మంచి గ్రేవీ కర్రీ అండి, చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాన్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ కర్రీ నిజంగా, అసలు ప్రాన్స్ తినని వాళ్ళు కూడా ఇది తిన్నారంటే మాత్రం చాలా ఇష్టపడతారు. ఇంకా ఇష్టపడే వాళ్ళకైతే అసలు చెప్పక్కర్లేదనమాట, అంత బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడు ఇది చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ మీరు ఎలా చేసుకోవాలో తెలియాలి కదా, దాన్ని నేనే ఎలా చేశాను ఏంటనేది ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఇప్పుడు దీనికి కావాల్సిన చూసారా, నేను చాలా తక్కువది, అంటే ఈ కేజీ తీసుకున్నా కూడా అర కేజీనే అయిపోతాయి, అందుకని చెప్పి ఇవన్నీ కూడా తక్కువ చూడండి. ఒక హాఫ్ ఉల్లిపాయ, హాఫ్ టమాటా, కొంచెం గసగసాలు, కొంచెం కొబ్బరి తీసుకున్నాను. ముందుగా గసగసాలు పొడి చేసుకోవాలి, లేకపోతే అంటే తొందరగా అది పొడి అవ్వదనమాట. తర్వాత ఇది కొబ్బరి వేసుకుని కొబ్బరి కూడా పొడి చేసుకున్నాను. ఇప్పుడు దీనిలో నీళ్ళు పోసుకొని కొంచెం పేస్ట్ తయారు చేసుకున్నాను. ఇప్పుడు అది తీసి పక్కన పెట్టేసుకొని అదే జార్లో హాఫ్ టమాటా హాఫ్ ఉల్లిపాయ తీసుకున్నా కదా, దాన్ని కూడా మిక్సీలో వేసేసుకున్నాను, అంటే గ్రేవీ కోసం అనమాట. ఇది వేసేసుకొని ఈ పేస్ట్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాన్స్ తీసుకొని చూడండి, ఇవి ఎన్ని తీసుకున్నా కూడా ఒదిగించవండి, కేజీ తీసుకున్నా కూడా అర కేజీనే అయిపోతాయి, ఆ మొత్తం వేస్ట్ అయిపోతాయి. చూడండి, ఇవి ఫస్ట్గా ఒక ప్యాన్లో వేసుకొని కొంచెం ఉప్పును పసుపు వేస్తే అది అందులో ఉన్న నీళ్ళన్నీ ఎగిరిపోయేలాగా ఎగిరించుకోవాలి హైలో పెట్టుకొని. అప్పుడు ఏంటంటే స్మెల్ అంతా తర్వాత మనకి ప్రాన్స్ ఉడికించేటప్పుడు కొంచెం స్మెల్ ఉంటుంది, ఒక రకమైన స్మెల్, అదంతా ఏమి లేకుండా కూడా చక్కగా బాగుంటుంది. ఇలా ఉడికించుకున్న తర్వాత పెట్టుకున్న తర్వాత దాన్ని మీరు ఫ్రై కావాలంటే ఫ్రై చేసుకోవచ్చు, గ్రేవీ కావాలంటే గ్రేవీ, ఎలాగైనా చేసుకోవచ్చు అనమాట. ముందు ఇలా చేసేసుకోవాలి. ఇగో నీరు చాలా వస్తుంది ఇందులో, ఆ నీరంతా ఎగిరిపోయేదాకా అలా చేసి పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని ముందుగా మనం మిక్సీలో పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటా ఉల్లిపాయ, అదంతా వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం పచ్చివాసన లేకుండా ఫ్రై చేసుకోవాలి దీన్ని. ఇది కొంచెం బాగానే ఫ్రై చేసుకోవాలి, ఉల్లిపాయ అంతా పచ్చివాసన పోయేదాకా అనమాట. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకొని మళ్ళీ ఇంకొంచెం సేపు దీన్ని ఇంకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు చూసారా, ఇప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, ఇవి వేసుకోవాలి దీనిలో. చూడండి, ఉప్పు పసుపు వేసి ఇలా ఉడికించి పెట్టుకున్నాక దీన్ని డ్రైగా ఫ్రై కూడా చేసుకోవచ్చు. దీన్ని గ్రేవీ కావాలంటే గ్రేవీగా, ఎలా కావాలంటే అలా మార్చుకోవచ్చు దాన్ని. చూడండి, దీన్ని వేసుకొని తర్వాత మనకి సరిపోయేటంత కారం, ఎలాగ ఉప్పు ముందే వేసేసాం కదా ఉప్పు పసుపు, దీనికి సరిపోయేంత మన టేస్ట్కి తగ్గట్ల కారము, అలాగే కొంచెం గరం మసాలా వేసుకుంటున్నాను చూడండి. వేసుకొని బాగా కలుపుకోవాలి.
చూడండి, ఇదంతా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీనిలోకి మళ్ళీ మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, కొబ్బరి గసగసాల పేస్టు, ఆ పేస్ట్ కూడా వేసేసుకోవాలన్నమాట. మంచిగా గ్రేవీ వస్తుంది చూడండి. గసగసాలు వేసేసరికి టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్రేవీ కూడా బాగా వస్తుంది అనమాట. అందులో కొబ్బరి కూడా వేసాం కాబట్టి టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా దీనిలో ఇప్పుడు మనకి గ్రేవీకి సరిపడా అంత నీళ్ళు పోసుకోవాలి. నీళ్ళు పోసుకొని మనకి ఎంత చిక్కదనం కావాలో చూసుకొని అంత చిక్కదనం వచ్చేలాగా ఉడికించుకోవాలన్నమాట. అంటే ఇంకా ముందుగానే కొంచెం ఉడికినాయి కాబట్టి ఎక్కువ ఉడకక్కర్లేదనమాట. ప్రాన్స్ ఆల్రెడీ ఉడికిపోయినాయి, అందుకని ఎక్కువ ఉడకకుండా కొంచెం ఉడికితే సరిపోతుంది. చూడండి, మొత్తం కలుపుకొని గ్రేవీ కన్సిస్టెన్సీ మనం చూసుకోవాలి, ఎంత మనకి కావాలి అంటే ఫస్ట్ కొంచెం ఎక్కువగా మనకి ఎంత కావాలో దానికంటే కొంచెం ఎక్కువగా తీసుకోవాలి. ఎందుకంటే ఆరిన తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆపేసిన తర్వాత కొంచెం చిక్కబడుతుంది, అదే చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుంది. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే ఇంకేముందండి, మంచి టేస్టీ ప్రాన్స్ కర్రీ రెడీ అయిపోతుంది. ఇది గ్రేవీ అనమాట. ఇది మీరు చపాతీలకి వాటికి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. అన్నంతోనే కాదు చపాతీలతో అయినా తినొచ్చు, ఆ పరోటాలతో చపాతీలతో అన్నిటితో తినొచ్చండి. చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూడండి ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. ఇది నాన్ వెజ్ ప్రియులకి చాలా ఇష్టం, అందులో ప్రాన్స్ ఇష్టపడే వాళ్ళకి అసలు ఇంకా చాలా బాగుంటుందండి. ఎలా ఉంది వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో మీ ముందుకు వచ్చే వరకు సెలవు. Take care, bye bye.